గణేష్ నిమజ్జన శోభాయాత్ర నిన్న ఉదయము 6:30కు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన కార్యక్రమంతో ప్రారంభమయ్యి ఇప్పుడే ట్రాఫిక్ అంతా క్లియర్ అయిన తర్వాత మేము ముగించిందని మేము భావిస్తూ ఉంటాము. ఇప్పటికీ కూడా ఈ సమయానికి ఇప్పుడు దాదాపు 12 అవుతుంది, 7వ తేదీ రెండవ రోజు. ఇంకా 900 విగ్రహాలు నిమజ్జనమయ్యే అవసరం ఉంది. ఈ ప్రక్రియ కూడా సుమారుగా 40 గంటల పాటు కొనసాగుతుంది. ఈ సంవత్సరం ఆన్లైన్ అప్లికేషన్స్ ఫామ్ ద్వారా ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే నింపబడ్డాయో 12,030 విగ్రహాలు మన నగర వ్యాప్తంగా నమోదు అయ్యాయి. నిన్న నిమజ్జనం కోసం దాదాపు 4,700 విగ్రహాలు మిగిలిన్నాయి. మిగతా 6,800 విగ్రహాలు ముందు వచ్చే రోజు మూడవ రోజు నుండి 10వ రోజు వరకు ఏదైతే నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయో ఆ రోజుల్లో నిమజ్జనమయ్యాయి హుస్సేన్ సాగర్ లేక్ సంబంధించిన వరకు. ఇది ఒఫీషియల్గా నమోదైన విగ్రహాలు. ఎక్కడైతే మండపాలు పెట్టి వాలంటీర్స్, అక్కడ మండప నిర్వాహకులు పోలీస్ సహాయంతో అన్ని కూడా 10 రోజుల పాటు ఉత్సవాలు జరిపారు. వారి వివరాలు ఇవి కాకుండా ఈ